నమస్కారం అండి తెలంగాణ ప్రజలందరికీ. ఈరోజు రైతు బంధు అమౌంట్ వేయడం జరుగుతుంది. చాలామందికి మూడు ఎకరాల వరకు అమౌంట్ వేయడం జరిగింది.
మరి పోయిండు.
ఒకటి, రెండు, మూడు ఎకరాల వరకు. ఈరోజు న్యూస్ కూడా వచ్చేసి చాలామందికి మెసేజ్లు కూడా వచ్చాయి అమౌంట్ పడినట్టు. చెక్ చేస్తారు చాలామంది, చెక్ చేసుకున్న వాళ్ళు కూడా పడ్డాయని చెప్పారు. వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ నాకు, మీ సపోర్ట్ ఎంతో అవసరం నాకు. బట్ ఒక్కసారి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. సీఎం రేవంత్ రెడ్డి రైతు బంధు పైన సమీక్ష జరిపారు. అమౌంట్ వేయడం జరిగింది. మూడు ఎకరాల వరకు పడ్డాయి. అంటే ఇన్ని రోజులు చాలా మటుకు అది అమౌంట్ పాత అమౌంటే, యాక్చువల్గా పాత గవర్నమెంట్ ఉన్నప్పుడే అమౌంట్ వేసి పెట్టారు. దాన్నే ఇప్పుడు రిలీజ్ చేస్తారు. ఇప్పటివరకు ఒక ఎకరా ఉన్న వాళ్ళకి పడ్డాయి, ఇప్పుడు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి పడ్డాయి అమౌంట్. ఇది న్యూస్ కూడా చాలామందికి మెసేజ్ కూడా వచ్చాయి. మీకు వచ్చినా లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. రైతు బంధు నమో అమౌంట్ అనేది ఇప్పుడు రైతు భరోసా కింద ఇస్తున్నారు. ఎకరాకు ఐదు వేలు చొప్పున వేస్తారు. మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అమౌంట్ పడ్డాయి. మీరు కూడా పడ్డాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలామందికి మెసేజ్లు వస్తున్నాయి ఇక్కడ. అమౌంట్ పడని వాళ్ళు ఒకసారి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ స్థానిక ఏవిఓ దగ్గరికి వెళ్ళినా అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, చెప్తారు. మండల ఆఫీస్ దగ్గర కానీ వెళ్ళి ఎంక్వైరీ చేయండి, చెప్తారు. మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తారు వాళ్ళు. మీరు ఏమైనా ఇంకా అక్కడికి వెళ్ళగానే లేని పరిస్థితులు ఉంటే కూడా మీరు ఒకసారి మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. నేను కూడా కనుక్కొని. చాలామంది రైతు బంధు అమౌంట్ గురించి వెయిటింగ్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈ అమౌంట్ పడడం వల్ల కొంచెం ఖర్చుల ఖర్చుల కన్నా అవుతాయని చాలామంది చూస్తారు. ఇది యాసంగి పెట్టుబడి సాయం కింద ఇస్తున్నారు. ఇది యాసంగి చేసే వాళ్ళకు కూడా ఇది ఒక హెల్ప్ అవుతుంది.